అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. ప్రతి పింఛన్కి సంబంధించిన తాజా సమాచారం అందిస్తాను కాబట్టి ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. కింద బ్లాక్ కలర్ బటన్ని కొట్టండి. ఇక పింఛన్కి సంబంధించి ఇంతవరకు ఈ నెల అంటే మే నెల రాకపోతే లైక్ అయితే చేయండి, అప్పుడే తెలుస్తుంది ఎంతమందికి రాలేదని. ప్లీజ్ ఇదైతే కంప్లీట్ చేయండి. ఇక మనము ఒక లేటెస్ట్ న్యూస్ చూసుకోవచ్చు, ప్రభుత్వం నుంచి వచ్చింది. గ్యారంటీలకు హామీలకు పూర్తి నిధులు. అయితే మొత్తానికి ఇదైతే ఎలక్షన్ కోడ్ అనేసి ఇవన్నీ ఉండే కదా, వాటికి అన్నిటికీ తెరపడింది. సో ఇప్పుడు ఏంటంటే బడ్జెట్ వీళ్ళైతే నిర్ణయిస్తున్నారనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, మీకు పింఛన్కి సంబంధించింది చూపించాలి అంటే ఇక నిధులు పెంచుతున్నారు. వృద్ధులు, గీత కార్మికులు, డయాలసిస్, ఫైలేరియా, ఎయిడ్స్ బాధితులు, బీడీ కార్మికులు వీళ్ళందరికీ నాలుగు వేల పెన్షన్, దివ్యాంగులకు ఆరు వేల పెన్షన్ అందించాల్సి ఉంది. వీటన్నిటికీ సరిపడేలా నిధులు కేటాయింపులు చేస్తున్నారు. సో మనకి ఈ నెల ఈ బడ్జెట్ సంబంధించి ఇది చేసుకున్నాక నెక్స్ట్ నుంచి మనకు అంటే ఇప్పుడు జూన్ నెల కది, ఇంకా జూలై నుంచి వెళ్ళి మనకు కొత్త పెన్షన్ అయితే వచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది ఈ బడ్జెట్కి సంబంధించిన న్యూస్ చూసుకొని. అండ్ ఇంకా పాత పెన్షన్ మే నెలది మనకు ఈరోజు ఉదయం పదకొండు నుంచి పది ఆరు ఈ టైంలో మనకు గతంలో మీకు ఏ మాదిరిగా ఇచ్చినారో పెన్షన్ అదే మాదిరిగా ఇస్తారనేసి సమాచారం ఇవ్వడం జరిగింది. ఇక ఆర్థిక శాఖ కూడా వీటిపైన దృష్టి అయితే పెట్టింది. జూన్ నెలలో ఈ కేంద్ర బడ్జెట్ ప్రవేశపెడితే జూలై మొదటి వారంలోనే మనకు ఇది ప్రవేశపెట్టేసి మనకు కొత్తగా చేసిన ఏవైతే పథకాలు ఉన్నాయో వాటన్నిటికీ ఇక వీళ్ళు పంపిణీ అయితే చేయనున్నారనమాట. అన్ని గ్యారంటీలకు రైతు భరోసా, రైతు ఏదైతే ఉన్నాయి కదా రైతు భరోసాకు సంబంధించింది చేయూత కావచ్చు, అండ్ మహాలక్ష్మి పథకం కావచ్చు, వీటన్నిటికి సంబంధించి డబ్బులు అయితే ఇవ్వనున్నారు. అండ్ మళ్ళీ మనకు ప్రజాపాలనకు సంబంధించిన అప్లికేషన్ కూడా స్టార్ట్ కానుంది. ఎప్పటికప్పుడు తాజా సమాచారంతో ముందుకు వస్తాను. అండ్ ఇది లేటెస్ట్ న్యూస్ ఈ రోజు వచ్చింది. అండ్ ప్రతి బ్రేకింగ్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో కూడా షేర్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్. అండ్ లైక్ చేయడం మర్చిపోద్దు ఇంకా రాకపోతే. సో ఫాస్ట్గా వెళ్తుంది. ఇంకా అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు ఫినిష్ చేసేస్తారనమాట, ఈ రోజు నుంచి స్టార్ట్ అయిపోయి. సో లైక్ అయితే చేయడం మర్చిపోద్దు. పింఛన్ రాని వాళ్ళు మాత్రమే, ఇంకా వేరే వాళ్ళు చేయకండి. Thanks for watching. జై హింద్.